మారిన రాజకీయ పరిణామాల నేపథ్యం ఒకవైపు, లోక్సభ ఎన్నికల పర్వం మరోవైపు, వెరసి రియల్ ఎస్టేట్ రంగం భవిష్యత్తు ఏమిటన్న ఆందోళన చాలా మందిలో వ్యక్తమవుతోంది. ఈ క్రమంలోనే పరిశ్రమ నిపుణులు గొప్ప శుభవార్తతో ముందుకొచ్చారు. అయితే రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెట్టేవారు ఒక్క విషయంలో చాలా అప్రమత్తంగా ఉండాలంటున్నారు. ఇంతకీ ఆ శుభవార్త ఏమిటి? జాగ్రత్తగా ఉండాలన్న విషయమేంటి? ఈ స్టోరీ చూస్తే మీకే తెలుస్తుంది. Let's watch the story. Story చూసే ముందు మీరు ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోల సమాచారం తెలుసుకునేందుకు బెల్ ఐకాన్ని ఆన్ చేయండి. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటయ్యాక తొలి రెండేళ్లు స్తబ్దుగా ఉన్న hyderabad real estate పరిశ్రమ 2016 నుంచి గాడిలో పడింది. కరోనా లాక్డౌన్ తర్వాత రియల్ ఎస్టేట్ రంగం బూమ్ పుంజుకుంది. అయితే గత అక్టోబర్ నెల నుంచి తెలంగాణలో ఎన్నికల మూడు ఏర్పడడం, అసెంబ్లీ ఎన్నికల తర్వాత లోక్సభ ఎన్నికల నగారా మోగడంతో రియల్ ఎస్టేట్ రంగం నెమ్మదించిందన్న అభిప్రాయం సర్వత్రా నెలకొంది. దానికి తోడు రాష్ట్రంలో పాలనా పగ్గాలు కేసీఆర్ చేతుల్లో నుంచి రేవంత్ హస్తాల్లోకి రావడంతో రియల్ ఎస్టేట్ రంగంపై ఎలాంటి ప్రభావం ఉంటుందోనన్న అనుమానాలు వ్యక్తమయ్యాయి. వాస్తవానికి గత కేసీఆర్ సర్కార్ hyderabad నగరాభివృద్ధిపై ఎక్కువగానే దృష్టి పెట్టింది. ప్రధానంగా రియల్ ఎస్టేట్ రంగ అభివృద్ధి కోసం మౌలిక వసతుల కల్పనపై బాగానే ఫోకస్ చేసింది. ఈ క్రమంలోనే నగరం ఔటర్ రింగు రోడ్డు దాటి విస్తరించింది. కోకాపేట్ వంటి ప్రాంతాల్లో ఒక ఎకరం 100 కోట్ల రూపాయలను దాటింది. దీనివల్ల భూముల కొనుగోలు మధ్యతరగతికి అందని ద్రాక్షగా మారిందన్న అభిప్రాయాలు వినిపించాయి. నగర అభివృద్ధి దృష్ట్యా మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో మెట్రో ప్రజలు బీఆర్ఎస్ పార్టీ వైపే మొగ్గు చూపారు. కానీ రాష్ట్రంలో ప్రభుత్వం మారడంతో పరిస్థితి ఏంటన్న ఆందోళన మొదలైంది. ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి బాధ్యతలు చేపట్టిన వెంటనే తనకు రియల్ ఎస్టేట్ రంగంపై చక్కని అవగాహన ఉందని ప్రకటించారు. hyderabad నగర అభివృద్ధికి మెగా మాస్టర్ ప్లాన్ తన వద్ద ఉందని వెల్లడించారు. కేవలం మాటలకే పరిమితం కాకుండా మెట్రో రైలు విస్తరణ పనులకు శ్రీకారం చుట్టారు. మూసీ ఫ్రంట్ డెవలప్మెంట్పై దృష్టి సారించారు. హెచ్ఎండిఏ పరిధిని RRR దాకా విస్తరించాలని, అందులోకి మరో 7 మున్సిపల్ కార్పొరేషన్లు, 30 మున్సిపాలిటీలను విలీనం చేయటం ద్వారా గ్రేటర్ సిటీ కార్పొరేషన్ తీసుకురావాలని తలపెట్టారు.
కొత్త ప్రభుత్వ చర్యలను విశ్లేషిస్తున్న రియల్ ఎస్టేట్ పరిశ్రమ నిపుణులు రానున్న రోజుల్లో hyderabad రియల్ రంగం శరవేగంగా ఎదగటం ఖాయమని చెబుతున్నారు. భౌగోళికంగా అష్టదిక్కులా విస్తరించే అవకాశం ఉండటంతో పాటు ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి ప్రణాళిక కారణంగా రియల్ రంగం ఉరుకులు పెట్టడం ఖాయమంటున్నారు. అయితే ఈ రంగంలో పెట్టుబడులు పెట్టేవారు అభివృద్ధి చెందుతున్న ప్రాంతాలను ఎంచుకుని అన్ని అనుమతులు ఉన్నాయా లేవా అన్నది చూసుకుని నిర్ణయం తీసుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు.
మీరింకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోల సమాచారం తెలుసుకునేందుకు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.